ఈ వీడియోలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని చీనాబ్ వంతెన గురించి తెలుసుకున్నాం. నిన్న ఆరవ తేదీన చీనాబ్ రైలు వంతెన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించిన విషయం మనకు తెలిసినదే. చినాబ్ రైలు వంతెన అనేది భారత కేంద్ర పాలిత ప్రాంతమైన జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలోని చినాబ్ నదిపై ఉన్న రైల్వే వంతెన. ఇది నది లోయపై పదమూడు వందల పదిహేను మీటర్లు అంటే నాలుగు వేల మూడు వందల పద్నాలుగు అడుగులు విస్తరించి ఉన్న ఉక్కు మరియు కాంక్రీట్ వంతెన. ఈ నిర్మాణంలో ఐదు వందల ముప్పై మీటర్లు అంటే పదిహేడు వందల నలభై అడుగులు పొడవు మరియు ఏడు వందల ఎనభై ఐదు మీటర్లు అంటే రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు అడుగులు పొడవైన డెక్ ఆర్చ్ వంతెన ఉన్న అప్రోచ్ వంతెన ఉంటుంది. నది అడుగు భాగం నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు అంటే పదకొండు వందల డెబ్బై ఎనిమిది అడుగులు డెక్ ఎత్తులో ఈ ఆర్చ్ వంతెన ప్రపంచంలోనే ఎత్తైన రైలు వంతెన మరియు ఆర్చ్ వంతెన. ఇది జమ్మూ బారాముల్లా లైన్ను కౌరా మరియు బెక్కల్ రైల్వే స్టేషన్ మధ్య ఉన్నది. జమ్మూ బారాముల్లా రైల్వే ప్రాజెక్ట్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో శంకుస్థాపనతో ప్రారంభించబడింది. కానీ నిధులు కేటాయించిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆ మధ్యన మాత్రమే నిర్మాణం ప్రారంభమైంది. ఈ ప్రాజెక్ట్ దశల వారీగా సాగింది. జమ్మూ ఉధాంపూర్ విభాగం ఏప్రిల్ రెండు వేల ఐదో సంవత్సరంలో ప్రారంభించబడింది మరియు ఉధాంపూర్ కత్రా విభాగం జూలై రెండు వేల పద్నాలుగులో ప్రారంభించబడింది. ఈ లైన్ శ్రీనగర్ దాటి విస్తరించి రెండు వేల ఎనిమిది మరియు రెండు వేల పదమూడు మధ్య పూర్తయిన బారాముల్లా బనిహాల్ విభాగంతో అనుసంధానానికి సిద్ధంగా ఉన్నది. ఈ వంతెన పద్నాలుగు పాయింట్ ఎనభై ఆరు మిలియన్ బిలియన్ అంటే యుఎస్ డాలర్లో నూట ఎనభై నూట ఎనభై మిలియన్లతో ఖర్చుతో నిర్మించారు. ఈ ప్రాజెక్ట్ భారతదేశ రైల్వేకు చెందిన కొంకణ్ రైల్వే కార్పొరేషన్ పర్యవేక్షిస్తుంది. మాజీ డైరెక్టర్ రాజేంద్ర కుమార్ కులబిందే నాయక నాయకత్వంలో రెండు వేల పదిహేడులో నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి మరియు బెస్ట్ సపోర్ట్ నవంబర్ రెండు వేల పదిహేడులో పూర్తయ్యాయి.
ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఆర్చ్ నిర్మాణించబడినది. వంతెన పూర్తిగా ఆగస్ట్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో పూర్తయింది. మొదటి ట్రయల్ రన్ జూన్ రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించబడ్డాయి. ఈ వంతెన రైళ్లు రాకపోకలు సాగుతూ ఉన్నాయి. దీన్ని దేశ ప్రధాని గారు మన జాతికి అంకితం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా గారు పాల్గొన్నారు.